Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. దేవుని వాక్యాన్ని ఉదయకాలంన చదువుకుందాం. కీర్తనలు 126వ కీర్తన 3వ వచనం చదువుతున్నాను. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోష భరితులమైతిమి. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరి విషయంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడంటే సీయోనుకు తిరుగు వారి జీవితంలో, సీయోని వాసి అయిన దేవుని ప్రేమించే వారి జీవితంలో దేవుడు వారిని చెర నుండి విడిపిస్తాడు, బంధకాల నుండి విడిపించి వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు గొప్ప కార్యాలు, భీకర కార్యాలు, మహత్ కార్యాలు ఆయన చేసినప్పుడు గుండెలో రోదన కానీ, వేదన కానీ, కన్నీరు కానీ ఉండదు. అందుకే అక్కడ వాక్యం సెలవిస్తుందంటే యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు అంటూ వచనములు ఏముందంటే మనము సంతోష భరితులమైతిమి అని వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయ కాలమున దేవుడు నీ కుటుంబంలో, నీ జీవితంలో సీయోను వాసి అయిన దేవుని నువ్వు ప్రేమిస్తూ సీయోనుకు నువ్వు తిరిగి ఉండగా ఆయన నిన్ను సంతోషపరచబోతున్నాడు. గొప్ప కార్యములు, అద్భుత కార్యాలు యేసయ్య ఈ ఉదయకాలంన నీ జీవితంలో, నీ కుటుంబంలో ప్రభు జరిగించబోతున్నాడు. గనక ఈ ఉదయకాలం నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవానికి స్తోత్రం. ఎడారి లాంటి జీవితాలను, ఎండిపోయిన అనుభవం కలిగిన వారిని సియోనులో నైనా తిరిగి చేరినప్పుడు గొప్ప కార్యాలు చేసిన దేవుడు, చెరలో నుండి విడిపించిన దేవుడు. అవును, సీయోను వాసి అయిన నిన్ను ప్రేమిస్తూ ఉండగా అయ్యా ఎంతమంది ఉదయకాలం నీ వాగ్దానాన్ని వింటున్నారు, వారి దుఃఖము, వారి నిట్టూర్పు, వారికి ఉన్న బాధ తొలగిపోవును గాక. ఎందుకంటే ప్రభు నువ్వు గొప్ప కార్యాలు వారి జీవితంలో, వారి కుటుంబంలో చేయబోతున్నారు. అయ్యా సంతోష భరితులుగా వారు ఆయా సంతోషాన్ని అనుభవించే కృపను మీరు ఇవ్వబోతున్నారు. ఈ వాగ్దానాన్ని నమ్ముతున్న వారి జీవితంలో మీరు నెరవేర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవునికి మహిమ కలుగునుగాక.